నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఒక్కో సీజన్లో ఒక్కో పంట వేసుకున్నట్లే మిద్దె తోటలో కూడా పంటలు మారిపోతూ ఉంటాయి. ఇక అక్టోబర్ రావడంతో మిద్దె తోటలు వేసుకునేవారు పంట మార్పిడి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇందుకోసం గతంలో చెప్పిన విధంగా మనం సిద్ధం చేసుకున్న నారుని విత్తుకునే సమయం. మరి ఈ నారును ఎలా విత్తుకోవాలి, అందుకోసం ఎలాంటి చర్యలు చేపట్టాలన్న విషయాలపై మీకున్న సందేహాలు నివృత్తి చేసేందుకు మిద్దె తోట నిపుణులు రఘోత్తమరెడ్డి గారు మనతో స్టూడియోలో ఉన్నారు. సిటీలో ఆయా ప్రాంతాల్లో జరిగే మిద్దె తోట శిక్షణ కార్యక్రమాలలో పాల్గొంటూ తన అనుభవాలను పుస్తకాల ద్వారా అందరికీ తెలియజేస్తున్నారు. మరి మీ సందేహాల కోసం స్క్రీన్ పై కనిపించే నంబర్స్ కాల్ చేయండి. రఘోత్తమ్ రెడ్డి గారు మీ సందేహాలు నివృత్తి చేస్తారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
మరి ఈ నెలలో మిద్దె తోటల వారు, పెరటి తోటల వారు ఎలాంటి జాగ్రత్తలు, ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు ముఖ్యంగా?
అవునండి, మనం లోగడ మాట్లాడుకున్నామండి. శీతాకాలంలో మనం నిరంతరాయంగా కూరగాయలు పొందాలి అంటే పెరటి తోటల ద్వారా, మిద్దె తోటల ద్వారా శీతాకాలం ప్రారంభం నుంచి వేసవి ప్రారంభం దాకా మనం కూరగాయలన్నీ సమృద్ధిగా కుటుంబాలకు సరిపడా పొందాలంటే అక్టోబర్ నెలలోనే అన్ని రకాల నార్లు నాటుకోవడం, అన్ని రకాల విత్తనాలు నాటుకోవడం చేయాలండి. అక్టోబర్లో నార్లు నాటుకోవాలంటే మనం గతంలోనే చెప్పామండి, సెప్టెంబర్ మాసంలో నార్లు పోసుకోవాలని చెప్పాము. సెప్టెంబర్ మాసంలో నార్లు పోసుకున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ అక్టోబరు మొదటి వారం, రెండో వారం, మూడో వారం లేదా అక్టోబర్ మాసాంతం వరకు కూడా ఆ నార్లను పెరుక్కొని తిరిగి ఇప్పుడు నాట్లు పెట్టుకోవచ్చు. మిగతా నార్లే కాకుండా మిగతా విత్తనాలు ఉంటాయి, నేరుగా నాటుకునే విత్తనాలు ఉంటాయి, చాలా ఉంటాయి. అవన్నీ కూడా ఇప్పుడు ఈ అక్టోబర్లో నాటుకోవచ్చు. ఇప్పుడు నాటుకుంటేనే చలి ముదిరే లోపు ఈ మొక్కలు కొంచెం పెరిగి చలిని తట్టుకుంటాయి. సో అందువల్ల పెరటి తోటల వాళ్ళు, మిద్దె తోటల వాళ్ళు ఇప్పుడు ఈ అక్టోబర్ నెలలో ఇది నాట్లు పెట్టుకునే సమయం, విత్తుకునే సమయం.
ఓకే, ఈ నారును ఎలా పెట్టుకోవాలంటారు మన మిద్దె తోటల వారైతే?
నార్లు సాధారణంగా సాయంత్రం వేళల్లో నాటు పెట్టుకోవటం మంచిదండి. వేరు ఉనుకునే శాతం బాగుంటుంది. నారు మనం నారుమడిలోంచి తీసుకుని పెరుక్కొని ప్రధాన మడిలో నాటుకోవడానికి ముందు ప్రధాన మడులను కూడా మనం ఇంతకుముందే సిద్ధం చేసుకుని పెట్టుకోవాలి. నిజానికి సెప్టెంబర్ మాసంలో నార్లు పోసిన తర్వాతనే వాటిని తిరిగి నాటుకోవాల్సిన ప్రధాన మడులను కూడా మనం ఒకవైపు సిద్ధం చేసుకొని పెట్టుకోమని కూడా మనం గత ఎపిసోడ్లో చెప్పామండి. కనుక ఆ మడులు లేదా బెడ్స్ నారు నాటుకోవాల్సిన మడులు లేదా బెడ్స్ మట్టి నాలుగైదు వంతులు, మాగిన లేదా చివికిన పశువుల ఎరువు ఒక వంతు చొప్పున, కొంచెం అటు ఇటైనా పర్వాలేదు ఈ పాళ్ళు ఆ నిష్పత్తి చొప్పున కలుపుకుని మడులను లేదా బెడ్స్ను సిద్ధం చేసి పెట్టుకోవాలి. అటువంటి మడుల్లో ఇప్పుడు మనం పెంచుకొని ఉంచిన నారు ఈ నెల రోజులు, సుమారు ఇరవై ఐదు రోజులు నెల రోజుల నారును సాయంత్రం వేళల్లో ఆ బెడ్స్లో నాటుకోవాలి. నాటుకునే పద్ధతి ఎట్లా అంటే, మీరు నాటుకోవడానికి ముందే నారు మడిని కాస్త నీటితో తడపాలి. ఎందుకంటే మనం నారును పీకినప్పుడు లేత వేర్లు తెగకుండా ఉండడానికి వేర్లతో సహా రావాలి నారు కనుక నారు మడిని తడపాలి. తర్వాత మీరు ఏ మడిలోనైతే నారు నాటుకుంటారో ఆ మడిని కూడా నీటితో బాగా తడపాలి. తమ తమ కుటుంబ అవసరాలకు సరిపడా విస్తీర్ణం కలిగిన మడులను ఎంచుకోవాలి. సాధారణంగా మనం ఒక మనం చెప్పేది ఏమిటంటే, ఒక కుటుంబానికి, ఆధునిక కుటుంబాలన్నీ కూడా నలుగురు లేదా ఆరుగురు సభ్యులు ఉంటారు. వాళ్ళకు సరిపడా ఒక మడి ప్రమాణం నాలుగు ఫీట్ల పొడవు వెడల్పు అని చెప్తూ ఉన్నాము. అంటే పదహారు స్క్వేర్ ఫీట్లు అవుతుంది ఒక మడి లేదా బెడ్. ఈ పొద ఈ పొదజాతి కూరగాయలు అంటే టొమాటో, వంగ, బెండ, గోరుచిక్కుడు ఇలాంటివన్నీ వీటిని మనం పొదజాతి అంటాము. ఈ పొదజాతి నార్లు అంటే వంగ, టొమాటో, క్యాబేజీ, కాలీఫ్లవర్, మిర్చి ఇలాంటివన్నీ కూడా ముందు వన్ మంత్ ముందు నారు పోసుకుని ఇప్పుడు నాటుకోవాలి కనుక ఆ నారు నాటుకునే విషయము, ఆ నారును పెరుక్కున్న తర్వాత ఆ మొక్క నాటబోయే మొక్క దానికి ఎటు చూసినా ఫీటు దూరాన ఒక్కొక్క మొక్క నాటుకోవడం మంచిది. ప్రతి మొక్కకు మొక్కకు మధ్య ఎటు చూసినా కూడా ఫీటు దూరం ఉండడం మంచిదండి. మనం మొక్కను పెరికిన తర్వాత ఆ వేర్లు ఎంత ఆ వేర్లు మునిగేలాగా మనం నాటుకోవడం మంచిది. మీరు ఆ పద్ధతి ప్రకారం ఎటు చూసినా ఫీటు మొక్కకు మొక్కకు మధ్య దూరం ఉండేలా నాటుకున్న తర్వాత ఆ పని పూర్తయిన తర్వాత కూడా మీరు మళ్ళీ స్వల్పంగా నీటి పొదనివ్వడం మంచిది. నాటుకున్న మూడు రోజుల తర్వాత తిరిగి మళ్ళా పలుచగా నీరు ఇవ్వడం మంచిది. ఇది నార్లు నాటుకోవడానికి సంబంధించిన విషయం.
ఓకే, ఆల్రెడీ నారు రెడీ చేసుకున్న వాళ్ళైతే పర్వాలేదు, కానీ ఈ టైంలో నారు రెడీగా లేని వారు ఏం చేస్తే బాగుంటుంది అంటారు మరి?
అవును, నార్లు రెడీగా లేని వాళ్ళు నాకు తెలిసి హైదరాబాదులో ఒకటి రెండు చోట్ల హైదర్గూడ రోడ్డులో కొన్ని నర్సరీలు ఉన్నాయండి. మూడు నాలుగు నర్సరీలు ఉన్నాయి రోడ్ సైడే. అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు అన్ని రకాల నారు మొక్కలను అమ్ముతారు.
లేదా ఏరియాల వారీగా హైదరాబాద్లో ఏరియాల వారీగా ఈ మిద్దె తోటలు చేస్తున్న వాళ్ళు, పెరటి తోటలు చేస్తున్న వాళ్ళ మధ్య ఒక సమన్వయం నెలకొల్పుకున్నట్టయితే, వాట్సాప్ గ్రూపులు కానీ ఫేస్బుక్లో కానీ గ్రూపులు నెలకొల్పుకున్నట్టయితే, ఈ నారు ఇప్పుడు నా దగ్గర మిగిలిన నారు నా ఫ్రెండ్కి ఇస్తున్నాను. ఐదారు రకాల నార్లు నేను వన్ మంత్ క్రితం పోసాను. నేను నాటగా మిగిలిన నార్లు మా నారపల్లెలోనే ఇంకో ఫ్రెండ్కి ఇస్తున్నాను నేను. అట్లా కూడా మనము మిగతా వాళ్ళకి సహాయం చేయొచ్చు, వాళ్ళ దగ్గర ఉంటే మనం తెచ్చుకోవచ్చు. ఇది ఇది రెండవ పద్ధతి. మొదటి పద్ధతి మీకు షాపుల్లో కూడా దొరుకుతాయి. మిద్దె తోట సదస్సులు జరిగే చోట కానీ, వ్యవసాయ సదస్సులు జరిగే చోట కానీ, లేదా మీరు హైదర్గూడ రోడ్డు, నాకు తెలిసి అయితే హైదర్గూడ రోడ్డులో అమ్ముతారు. మన హార్టికల్చర్ శాఖ వాళ్ళు కూడా మునుపైతే నాంపల్లి పబ్లిక్ గార్డెన్స్లో వాళ్ళ దగ్గర అమ్మేవాళ్ళు, ఇప్పుడు అమ్ముతున్నారా లేదా నాకు తెలియదు. సో ఇట్లా ఈ ఈ మార్గాల ద్వారా సేకరించుకోవటం మంచిది నారు మొక్కల్ని. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ నారు పోస్తే మీరు నా నవంబర్లో నాటుకో నవంబర్ మధ్యలో నాటుకోవాల్సి వస్తుంది. నవంబర్ మధ్యకి వచ్చేసరికి కొంచెం చలి పెరుగుతుంది, ఇబ్బంది పడతాయి లేత మొక్కలు, పెరగడం పెరగడం పెరుగుదల మందగిస్తుంది అనమాట. కనుక వే వీలైనంత మేరకి గ్రామాలతో సంబంధం ఉన్న వాళ్ళైతే గ్రామాలలో కూరగాయలు పెంచే చోట్ల కూడా మీకు నారు మొక్కలు దొరుకుతాయి, అట్లా కూడా సేకరించుకోవచ్చు. మా దగ్గర అయితే ఉప్పల్ కూరగాయ మార్కెట్లో గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు, అమ్మకానికి వచ్చిన వాళ్ళు రకరకాల నార్లు తెచ్చి వాళ్ళు అమ్మకానికి కూడా పెడతారు. అక్కడ కూడా తెచ్చుకొని పెట్టుకోవచ్చు నార్ల విషయంలో.
ఓకే, ఫస్ట్ కాలర్ ఉన్నారండి రాజేంద్ర నగర్ నుంచి గోపాలం గారు. గోపాలం గారు మాట్లాడండి.
నమస్తే సార్.
నమస్కారం అండి, చెప్పండి.
ఇప్పుడు మనం మిద్దె తోటల్లో ఈ పూల మొక్కలు పెట్టుకోవాలంటే ఏ రకాలు శ్రేయస్కరం అండి?
అంటే నా మిద్దె తోటల్లో అన్ని రకాల పూల మొక్కలు మనం పెంచుకోవచ్చండి. కాకపోతే నేను పాటించే పద్ధతి ఏమిటంటే దేశీ పూల రకాలకు నేను ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాను. మన ప్రాంతంలో అనాదిగా తరతరాలుగా ఏ పూల మొక్కలైతే ఎక్కువ వస్తున్నాయో అట్లాంటి వాటికి మనం టెర్రస్ గార్డెన్లలో ప్రాధాన్యత ఇవ్వటం వల్ల మనం తక్కువ సమస్యలు ఎదుర్కొంటాము. ఇప్పుడు గులాబీలు ఉంటాయి, ఇవి ఎక్కువ శీతాకాలంలో పూస్తాయి, కొంచెం సమస్యలు కొద్దిగా ఎక్కువ ఉంటాయి వాటికి. మిగతా గన్నేరు, మందార, మల్లె, బంతి, బిల్ల గన్నేరు, మా చంద్రకాంతలు, సో ఇట్లాంటి స్థానిక రకాలను మనం పెంచుకోవటం మంచిది. వీటికి చీడపీడలు తక్కువ ఉంటాయి, మనకు మెయింటెనెన్స్ కూడా తక్కువ ఉంటుంది. మిగతాయి కూడా పెంచుకోవచ్చు, మనకు యూరోప్ దేశాల నుంచి చలి ప్రదేశాల నుంచి వచ్చిన వాటిని కూడా పెంచుకోవచ్చు. కానీ వాటి వల్ల కొద్దిగా సమస్యలు ఉంటాయి, కొంచెం రిస్క్ తీసుకోవాలి. జాగ్రత్తలు తీసుకుంటే మనం అవి కూడా పెంచుకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ చిత్తూరు నుంచి చెంగల్రావు ఉన్నారు. చెంగల్రావు గారు మాట్లాడండి.
నమస్తే సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఈ విత్తన శుద్ధికి నవధాన్యాలు కానీ లేకపోతే సప్తాంకుర ధాన్య ఇది వాడచ్చా సార్? నారు శుద్ధికి కానీ విత్తన శుద్ధికి?
విత్తన శుద్ధి చేసుకోవచ్చు, అటు రసాయనాలతో చేసుకోవచ్చు, లేదా రకరకాల మనకు జీవామృతాలు తయారు చేసుకునే విత్తన శుద్ధి కోసం కూడా చెప్తూ ఉన్నారు. నేనైతే ఏమీ పెద్దగా పాటించను అట్లాంటివి, కొంచెం ఎండబెడతాను. విత్తనాలు నాటే ముందు మీరు ఒక అరగంట పాటు ఆ విత్తనాలను ఎండలో పెట్టండి. అది కూడా ఒక రకంగా కొంచెం విత్తన శుద్ధి లాంటిదే ప్రక్రియ. అందువల్ల మీరు ఏదైనా అలాంటి ద్రావణాల్లో మీరు విత్తనాలను కొంచెం నానబెట్టుకొని కూడా శుభ్రం చేసుకుని కూడా మీరు విత్తనాలను నా నాటుకోవచ్చు, లేదా ఎండబెట్టుకుని కూడా మనం విత్తనాలను వాడుకోవచ్చు.
ఓకే, ఈ శీతాకాల పంటల్లో ఏమేమి విత్తుకోవాలంటారు మరి ముఖ్యంగా?
శీతాకాల పంటల్లోనండి ప్రధానంగా ఇప్పుడు శీతాకాలంలో అన్నీ పండుతాయి, అన్ని రకాలు. అన్ని రకాలంటే తీగ జాతుల్లో అన్ని రకాలు, బీర, సోర, కాకర, పొట్ల, దొండ, అలసంద, ఇట్లాంటి కాకర, అన్ని తీగ జాతులు పండుతాయి. ఇప్పుడు పొద జాతులు మనం ఇందాక అనుకున్న బెండ, వంగ, టొమాటో, మిర్చి ఇలాంటివి పండుతాయి. అన్ని రకాల దుంప కూరలను కూడా మనం ఇప్పుడు ఈ సీజన్లో కూడా మళ్ళీ నాటుకోవచ్చు. చేమ దుంప, కంద ఇట్లాంటివి కూడా మనం నాటుకోవచ్చు. అదనంగా శీతాకాలంలో పండే పంటలు కొన్ని ఉంటాయి. ఇవి శీతాకాలంలో మినహా వర్షాకాలంలో కొద్దిగా పండుతాయి, వేసవి కాలంలో ఇవి అసలు పండవు. ఇవేమిటి అంటే క్యాబేజీ, కాలీఫ్లవర్, మిర్చి, క్యారెట్, ఇవి ప్రధానంగా శీతాకాల పంటలు. మనం ఇప్పుడు మాత్రమే బాగా పండించుకోగలుగుతాం, రిస్క్ తక్కువ ఉంటుంది. అందువల్ల మీరు క్యాబేజీ, కాలీఫ్లవరు, మిర్చి, క్యారెట్ ఇట్లాంటివి ఎక్కువ ఇప్పుడు మన శీతాకాలంలో పండించుకోవచ్చు.
ఓకే, మరి ఈ దశలో మనం వేసుకున్న వాటికి ఎలాంటి ఎరువులు వాడాలంటారు?
ఎరువులు మనము ప్రత్యేకంగా అంటే సాధారణంగా కూరగాయల మొక్కల లైఫ్ స్పాను మూడు నెలల నుంచి నాలుగు నెలల మధ్య ఉంటుందండి. మనం విత్తుకునే ముందు లేదా నారు నాటుకునే ముందే బెడ్స్లో మనం ఏదైతే మట్టిలో ఎరువు కలుపుకుంటామో అది సరిపోతుంది. ప్రత్యేకంగా మధ్యలో మనం ఏమి ఏ ఎరువులు ఇవ్వనక్కర్లేదు. ఎందుకంటే మనం చివికిన పశువుల ఎరువు, అది పశువులది కావచ్చు, గొర్రెలు, మేకలు, కోళ్ళ ఏదైనా సరే ఈ వ్యర్థాలు ఏవైనా సరే మనం ఎరువుగా వాడినట్టయితే మనం ఆ క్రాప్ అయిపోయేదాకా కూడా మనం మధ్యలో ఏమీ ప్రత్యేకంగా మళ్ళీ ఎరువులు ఇవ్వాల్సిన అవసరం ఏం లేదండి.
ఓకే, నెక్స్ట్ మహబూబ్ నగర్ నుంచి వెంకటేశ్వర్లు ఉన్నారు. వెంకటేశ్వర్లు గారు మాట్లాడండి.
నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇది తీగ
టమాటా ఎక్కడ దొరుకుతాయి సార్?
ఏమంట ఏమంట
తీగ జాతి టమాటా టమాటా సార్.
తీగ జాతి
ఒకసారి క్లియర్గా చెప్పండి.
తీగ జాతి టమాటా విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి సార్ అని అడుగుతున్నాను.
తీగ జాతి ఏదో రకం అంటాడు, అర్థం కావట్లేదు. తీగ జాతి విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి అనగా అందులో ఒక రకం ఏదో అంటున్నాడు ఆయన. అంటే సాధారణంగా విత్తనాలన్నీ ఆయా టౌన్లలో రైతులకు ఎరువులు, పురుగు మందులు అమ్మే షాపుల్లో విత్తనాలు దొరుకుతాయి. అయితే అవి అన్నీ దాదాపు హైబ్రిడ్ విత్తనాలు. మీకు ఏమైనా దేశీ విత్తనాలు కావాలంటే మీకు హైదరాబాద్లో వ్యవసాయ సదస్సులు జరుగుతూ ఉంటాయి. సదస్సులలో ఒక ప్రయత్నం చేయండి, అక్కడ దేశీ విత్తనాలు దొరుకుతాయి. కాదు హైబ్రిడ్ అయినా సరే పర్వాలేదు అనుకుంటే అన్ని టౌన్లలో రైతులకు ఎరువులు, పురుగు మందులు అమ్మే షాపుల్లో మీకు అన్ని రకాల హైబ్రిడ్ విత్తనాలు తీగ జాతులతో సహా అన్ని రకాలు షాపుల్లో దొరుకుతాయండి.
ఓకే, మరి ఈ పొదజాతి కూరగాయల విషయంలో ఎటువంటి జాగ్రత్తలు, ఎటువంటి పద్ధతులు పాటించాలంటారు?
మనము నాటుకున్న తర్వాత, అంటే నారు నాటుకున్న తర్వాత అంటే ఇంకొక మాట మనం చెప్పుకోవాలి. ఈ ఈ నార్లు నాటుకున్న తర్వాత విత్తనాలు నేరుగా ఇప్పుడు నాటుకునే రకాలు ఉన్నాయన్నీ. తీగ జాతులన్నీ కూడా నాటుకోవచ్చు ఇప్పుడు. బీర, సోర, కాకర ఇట్లాంటి తీగ జాతులను కూడా ఇప్పుడు అన్నిటిని కూడా నేరుగా నాటుకోవటం, వాటిని మనం విత్తనాలుగా నాటుకోవటం ఇప్పుడు. అంచేత ఇది మనం మిస్ అవుతున్న అంశం కనుక నేను మధ్యలో చెప్తున్నాను. ఇప్పుడు నార్లు నాటుకున్న తర్వాత తీసుకోవాల్సిన సస్యరక్షణ చర్యలు ఏమిటి అంటే, ఇది శీతాకాలం కనుక నీరు తక్కువ అవసరం పడుతుందండి. మనం నార్లు నాటుకున్న తర్వాత నాటిన రోజు తర్వాత ఒక మూడు రోజులు, మూడు నాలుగు రోజులకు పలుచగా నీరు స్ప్రే చేసినట్టుగా తిరిగి వాటి మీద ఆ నేల మీద స్ప్రే చేయాలి చాలు. ఎందుకు లోపల తేమ బాగా ఉంటుంది, పెద్ద ఎండలు లేవు కనుక, కొంచెం చలి ప్రారంభం అవుతుంది కనుక మనకి నీరు చాలా తక్కువ అవసరం పడుతుంది. పైగా లేత మొక్కలు, చిన్న మొక్కలు ఫీటు దూరానికి ఒకటి చొప్పున నాటాం కనుక చాలా తేమ, అంటే మొక్కలకు అవసరాన్ని మించి అందులో ఉంటుంది. క్రమంగా అవి ఆ తేమను తీసుకొని అవి అవి సర్వే అవుతాయి. అందువల్ల నీటి యాజమాన్య విషయంలో శీతాకాలంలో కొంచెం తక్కువ నీరు అవసరం పడుతుంది. మొక్కలు పెరిగినా కొద్దీ వాటి కొద్దిగా ఎక్కువ అవసరం పడుతుంది. అందువల్ల వాతావరణాన్ని గమనిస్తూ మొక్కల అవసరాన్ని చూస్తూ ఆ మట్టిని ముట్టుకొని చూడాలి మనం, అది దాంట్లో ఏమైనా తేమ ఉందా లేదా. తేమ లేదు అంటే పై పొర, ఒక ఆ భూమి పై పొర మాత్రమే ఒక్కొక్క చోట అది డ్రైగా ఉంటుంది, లోపల తేమ ఉంటుంది. మనం అంచేత వేలుతో మనం ఆ మట్టిని కాస్త పెల్లగించి చూసి తేమ ఎంత పైకి ఉంది ఎక్కడికి ఉంది చూసుకొని, ఎంత పలుచగా పై పొర మాత్రమే, మట్టి పై పొర మాత్రమే తడిసేలా కూడా ఒక్కోసారి మనం స్ప్రే చేయవలసి ఉంటుంది. లేత మొక్కలు కనుక లోపలి తేమ అవి అందుకోవు. సో కనుక జాగ్రత్తగా శీతాకాలంలో శీతాకాలంలో మనం ఇంకా ముఖ్యం ఏంటంటే మీరు సాయంత్రం వేళల్లో నీరు పెట్టకపోవడం మంచిది. ఎందుకంటే చలి ఇంకొంచెం ఎక్కువ మొక్కలకి ఇబ్బంది పెడుతుంది. మనం తేమ ఉండటం వల్ల ఎక్కువ చలి వస్తుంది. కనుక ఉదయం పూట కొంచెం గోరువెచ్చని నీరు మీరు బోర్వెల్ ఆన్ చేసి గోరువెచ్చని నీరును మీరు స్ప్రే చేయటం మంచిది. మొక్క ఆకారాన్ని బట్టి, దాని అవసరాన్ని బట్టి, వాతావరణాన్ని బట్టి మొక్కకు నీరు ఇవ్వండి. కొత్త వాళ్ళు ఏ మొక్కకు ఎంత నీరు ఇవ్వాలో తెలుసుకోవడం కొంచెం ఇబ్బంది. మీరు మధ్యాహ్నం పూట టెర్రస్ గార్డెన్లోకి వెళ్ళి మొక్కలను పరిశీలించండి. మొక్కలు వడలి ఉన్నట్టయితే నీరు అవసరమని గుర్తించండి. మీరు అంతకుముందు ఎప్పుడు పెట్టారు, ఎంత పెట్టారు, ఎంతసేపు గడిస్తే ఈ విధంగా వడలిపోయాయో మీరు అట్లా ఒక అంచనా మీరే వేసుకుంటారు. అందువల్ల శీతాకాలంలో నీటి యాజమాన్యం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. నాటిన తర్వాత చీడపీడల సమస్య శీతాకాలంలో కొంచెం చీడపీడలు ఎక్కువ ఉంటాయి, క్రిమికీటకాలు ఎక్కువ అభివృద్ధి చెందుతాయి. తోటలో అంతర్గత శుభ్రత ఉండాలి, కలుపు మొక్కలు ఏమైనా ఉంటే తీసేయాలి. ఆకుల అడుగు భాగాలను మనం ఈ లేత నారు నాటిన తర్వాత వారం పది రోజుల తర్వాత నుంచి కూడా మనం చెక్ చేస్తూ ఉండాలి. ఆకుల అడుగు భాగాలు తిప్పి చూడాలి, పేను చేరుతుంది. వంగ, బెండ, సోర, బీర, కాకర ఇట్లాంటి అన్ని ఆకుల అడుగు భాగాన పేను చేరి రసాలను పీల్చి ఆకులు ముడుచుకుపోయేలా చేసి మొక్కలు ఎదగకుండా చేస్తాయి. చాలా తీవ్రమైన నష్టం జరుగుతుంటుంది. అందువల్ల మీరు నార్లు నాటిన తర్వాత లేదా మొక్కలు మొలిచిన తర్వాత మీరు వెంటనే ప్రతిరోజు చెక్ చేస్తూ ఉండాలి, పేను ఏమన్నా సోకిందా అని ఆకుల అడుగు భాగాలు చూడాలి. మీకు పైన చూస్తే పేను కనపడదు, ఆకుల అడుగున చేరి రసాలు పీల్చి మొక్కలను ఎదగకుండా చూస్తాయి. ఆ పేను సోకినట్టుగా అయితే మీరు మొదటి దశలోనైతే చేతి వేళ్లతో చీడపీడల నివారణలో చేతుల్ని మించిన సాధనాలు లేవని మనం ఒక మాట చెప్పుకుంటూ ఉన్నాం. అందువల్ల పేను సోకిన మొదటి దశలో మనం గమనించినట్టయితే చేతి వేళ్లతోటే మనం ఆకును సున్నితంగా ఇట్లా రెండు వేళ్లతో ఆ పేనును నలిపేస్తే ఆ పేను పోతుందండి. లేదు మనం చూసేసరికి చాలా పేను ఎక్కువైంది అనుకుంటే కాస్త వేప నూనెను మీరు లీటర్ నీళ్ళలో త్రీ ఎంఎల్ లేదా ఫైవ్ ఎంఎల్ వేప నూనె కలిపి ఆకుల అడుగు భాగాలల్లా బాగా తడిసేలాగా, పై భాగాలు కూడా తడిసేలాగా స్ప్రే చేయండి. నాలుగైదు రోజుల తర్వాత తిరిగి రెండోసారి ఇంకా ఎక్కడన్నా మిగిలిపోయిన పెయిన్ ఉంటే కూడా నాలుగైదు రోజుల తర్వాత చేయండి. జాగ్రత్తగా చూస్తూ ఉండాలి, పెయిన్ సోకిందా లేదా అని మీరు మధ్య మధ్య చెక్ చేస్తూ ఉండాలి. ఈ పేనుదే చాలా ప్రధానమైన సమస్య ఈ మొదటి దశలో. అంటే మనం నార్లు నాటిన మొదటి దశ, విత్తనాలు విత్తిన మొదటి దశలో మనల్ని ఇబ్బంది పెట్టేది ఎక్కువ పెయిన్. ఈ పెయిన్ విషయంలో జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది.
ఓకే, నెక్స్ట్ కరీంనగర్ నుంచి లక్ష్మారెడ్డి ఉన్నారు. లక్ష్మారెడ్డి గారు మాట్లాడండి రఘోత్తమ్ రెడ్డి గారితో.
Good morning sir.
Good morning అండి.
సార్ నేను బెండ తోట పెట్టినా సార్, నవభారత్ అని సీడ్.
అవును,
బెండ మొత్తం దుంప వస్తుంది సార్.
గట్టిగా గట్టిగా మాట్లాడండి.
దుంప వస్తున్నది బెండ.
బెండ్
ఏమొస్తుందండి?
బెండ ఆకు ముడత వస్తున్నది.
ఆకుముడత వస్తుంది.
ఆకు ముడత వస్తుందా?
అవును సార్.
అదే అడుగు భాగాలు, ఆకుల అడుగు భాగాలను మీరు తిప్పి చూడండి, పేను సమస్య వల్ల వస్తుంటుంది. ఆ పేను ఆకుల అడుగు భాగాన చేరి రసాన్ని పీల్చడం వల్ల ఆకులు ముడతకు వస్తూ ఉంటాయి. మీరు చూడండి, ఒకసారి పరిశీలించి చూడండి. పేను ఉన్నట్టయితే మీరు వేప నూనె, అంటే మేము రస అంటే పురుగు మందులు కొట్టమని చెప్పే పద్ధతి కాదు కనుక మిద్దె తోటలు, పెరటి తోటల విషయం నిజానికి ఇది మీది పెద్ద విషయం. మీది మీరు వ్యవసాయదారులు, మీరు మార్కెట్ కోసం ఉత్పత్తి చేస్తున్న వాళ్ళు. అయినా సరే వేప నూనె పరిష్కారం, పేను నశించిపోతుంది. ఇందాక చెప్పినట్టు లీటర్ నీళ్ళలో ఫైవ్ ఎంఎల్ వరకు మీరు వేప నూనె పోసి మీరు స్ప్రే చేయండి. ముందు పరిశీలించండి, పేను సోకిందా లేదా పరిశీలించండి మీరు.
ఓకే, నెక్స్ట్ మస్తాన్ ఉన్నారు జనగాం నుంచి. మస్తాన్ గారు మాట్లాడండి.
Hello sir, good morning.
Good morning అండి, చెప్పండి మస్తాన్ గారు.
ఏమండి, మేము ఈ అండి దానికి చలిపోయి మొక్కలు అవి మొక్కలు ఎదుగుదల
సరిగా వినబడడం లేదు, వాయిస్ పోతుంది.
మీ వాయిస్ క్లారిటీ లేదండి, మళ్ళొకసారి చెప్పండి.
మా బిల్డింగ్ మీద.
ఓకే, ఈ చలికాలంలో చాలా రకాల చీడపీడలు సోకే అవకాశం ఉంటుంది కదా.
అవును,
రెగ్యులర్గా మీరు చెప్పిన పేను కాకుండా ఇంకేమైనా వచ్చే అవకాశం ఉంటుందా? మరి వాటిని ఎలా గుర్తించాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చలికాలంలో ఇంకా ఇంకొంచెం మొక్కలు ఎదుగుతున్న కొద్దీ, చలి ముదురుతున్న కొద్దీ కొద్దిగా బూడిద తెగులు వచ్చే అవకాశం ఉంటుంది మొక్కల మీద. బీర అన్నిటి మీద వచ్చే అవకాశం ఉంటుంది. బూడిద తెగులుకి మనం నివారణ చర్యలు అంటే మనకు వాతావరణంలో తేమ ఎక్కువ అవటం వల్ల అది కొంచెం వస్తూ ఉంటుంది. దాన్ని మనం ఎక్కువ ఏం చేయలేం, కానీ కొంచెం మనం దాన్ని కంట్రోల్ చేయడానికి ఒక ప్రయత్నం ఏంటంటే పుల్లటి మజ్జిగను మనం ఆకుల మీద స్ప్రే చేయడం వల్ల కొంత కంట్రోల్ అవుతుందని అంటుంటారు. నేను మటుకు వాతావరణం ఆ విధంగా ఉంటుంది కనుక మనం ఏం చేయలేమని నేను అనుకుంటాను, కానీ ప్రయత్నం చేయొచ్చు. పుల్ల మజ్జిగను కొద్దిగా ప్రయత్నం చేస్తే బూడిద తెగులు నివారణ చేయొచ్చు. అదే సమయంలో తెల్ల నల్లి సోకే ప్రమాదం ఉంటుంది. ఇది చాలా తీవ్రమైన సమస్య. మందార చెట్ల మీద తెల్ల నల్లి ఎప్పుడూ ఉంటుంటుంది. ఒక అన్నేసి చూస్తూ ఉండాలి మనం వాటిని. ఆ తెల్ల నల్లి టమాటో, బెండ, ముఖ్యంగా వీటికి తెల్ల నల్లి ఆశిస్తుందండి. దాన్ని బూజు అనుకుంటారు చాలామంది, తెల్లగా ఉంటుంది బూజు అనుకుంటారు, కాదు అది నల్లి. అది కూడా రసాలను పీల్చి ఆకుల, ముఖ్యంగా అది చివుళ్ళ దగ్గర చేరుతుంది, రసాలను పీలుస్తుంది, అది కూడా ఎదగకుండా చేస్తుంది. తెల్లనల్లి నివారణకు కూడా మనము మనం పెరటి తోటలు, మిద్దె తోటలు కనుక, అంటే చాలా చిన్న ఏరియా కనుక మనది, మనం చేత్తో నివారించడానికే మనం ప్రయత్నం చేస్తూ ఉంటాము. అందువల్ల మీరు మొదటి దశలో పేనును, ఆ తెల్ల నల్లిని గుర్తించినట్టయితే మీరు చేతి వేళ్లతోటే దాన్ని మనం ఇట్లా రబ్ చేస్తే అది పోతుంది. ఇంకా ఏమైనా మిగిలితే మీరు వేప నూనెను కొంచెం గాఢత పెంచి, అంటే లేత మొక్కలైతే వేప నూనె పెంచకూడదు, గాఢత పెంచకూడదు. ముదిరిన మొక్కలైతే మీరు కొంచెం గాఢత పెంచి కూడా సో మీరు వేప నూనెను స్ప్రే చేసుకోవచ్చు. ముఖ్యంగా తెల్లనల్లి నివారణ విషయంలో మనం చేత్తో నివారించడమే సరైన పద్ధతి. టమాటో మొక్కల మొదళ్ళ నుంచి ముందు ప్రారంభమవుతుంది, ఆ మొదళ్ళను ఎప్పుడు చూస్తూ ఉండాలి. అంచేత మనం చేత్తో తీసేయడం వలన ఎక్కువ తెల్లనల్లి కంట్రోల్ అవుతుంది. ఇక ప్రధానంగా ఇవి మనకు శీతాకాలంలో వచ్చే మొదటి దశలో, మొదటి నెలలో సోకడానికి ఉన్నటువంటి తెగుళ్ళు అండి ఇవి. వీటికి ఈ విధమైన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
ఓకే, నెక్స్ట్ ప్రకాశం నుంచి రాఘవయ్య గారు ఉన్నారు. రాఘవయ్య గారు మాట్లాడండి,
ఇప్పుడు డాబా మీద ఎనిమిది యూనిట్లు ఉందండి మాది. ఎన్ని సైడ్లు పడుతుందండి?
ఒకసారి క్లియర్గా అడగండి.
ఇప్పుడు మాది డాబా మీద ఎనిమిది యూనిట్లు వచ్చింది నేల పైన.
డాబా పైన
ఎనిమిది యూనిట్లు వచ్చి ఎగరేసి నేల, అది ఎన్ని సైడ్లు పడుతుంది, ఎంత వస్తుంది మాకు?
అర్థం కావట్లేదండి ఆయన.
ఇప్పుడు మనకి డాబా మీద సైడ్లు ఉన్నాయి కదా, బాక్స్ ఉంటాయి కదా,
సైడ్స్ వాల్సా?
అవి ఎన్ని పడతాయండి, ఎంత కాస్ట్ అవుతుంది డాబా మీద మనం పెంచుకోవాలంటే పెరటి తోట పెట్టుకోవాలంటే?
అంటే మీరు మిద్దె తోట చేసుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుందని అడుగుతున్నారా?
అవునండి.
అది మీరు కొత్త వాళ్ళైతే మనం ఎంత ఒక రెండు మూడు వేలు నాలుగైదు వేల రూపాయల పెట్టుబడితో కూడా మనం మిద్దె తోట ప్రారంభించవచ్చు. ఒకటి రెండు మడులు మనం ఇటుకలతోటి కట్టుకోవడం కానీ, లేదా ఏవైనా మీరు పనికిరాని బయట పడేస్తారు వాటర్ కూలర్లు ఏవో డ్యామేజ్ అయ్యి బయట పడేస్తారు కదా, కొత్త వాళ్ళైతే నేర్చుకోవడానికి అట్లాంటి పాత ఆ పడేసిన బయట పడేసిన కూలర్ల వాటర్ కూలర్ల అడుగు భాగాలు రెండు ఫీట్ల పొడవు వెడల్పు ఒక ఫీట్ లోతు ఉంటాయండి. వాటిని కట్ చేసుకుని సైడ్కి ఒక డ్రైనేజ్ హోల్ పెట్టుకుని అట్లాంటి డబ్బాలు మీరు పైన టెర్రస్ మీద పెట్టుకుని దాని నిండా మట్టి ఎరువు కలిపి పోసుకుని మీరు అట్లా స్టార్ట్ చేయండి. అది మంచిది, ఎందుకంటే ఎక్కడైనా దొరుకుతాయి అవి. అవేమి రీసైకిల్ చేయడం లేదు కనుక అవి ఎక్కడ పడేసిన ఎక్కడ ఉంటున్నాయి. నేను చాలా వాడాను మా టెర్రస్ గార్డెన్లో. అంచేతే మీరు అట్లా వాడండి. లేదా ఫైబర్ టబులు కూడా ఈ మధ్య దొరుకుతున్నాయి, మార్కెట్లోకి వచ్చినాయి, మీరు వాటికైనా ప్రయత్నం చేయొచ్చు. లేదా గ్రో బ్యాగ్స్ అయినా వాడచ్చు. ఉద్యాన శాఖ వాళ్ళు సబ్సిడీ మీద మీకు రైతులకు, మిద్దె తోట రైతులకు గ్రో బ్యాగ్స్ ఇస్తున్నారు. మీరు మీ జిల్లా వ్యవసాయ శాఖ వాళ్ళను సంప్రదించండి. వాళ్ళు కొంత సబ్సిడీ మీద ఇస్తున్నారు. ఇక్కడ హైదరాబాద్లోనైతే ఇస్తున్నారు, చాలా సంవత్సరాలుగా ఇస్తున్నారు. మరి మీ దగ్గర ఇస్తున్నారో లేదో మీరు జిల్లా వ్యవసాయ అధికారులను కనుక్కోండి. ఏవైనా వాడచ్చు, ఎంత తక్కువ పెట్టుబడితోనైనా స్టార్ట్ చేయొచ్చు. మీ అనుభవం పెరుగుతున్న కొద్దీ మీరు మీ terrace garden కూడా విస్తరించుకోండి. తెలియని వాళ్ళు ఒకటేసారి మరి దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోకపోవడం మంచిది. అంచెలు అంచెలుగా నిర్మించుకోండి.
Okay, thank you so much అండి రఘోత్తం రెడ్డి గారు, కాలర్స్కున్న సందేహాన్ని నివృత్తి చేశారు. Thank you so much. Thank you.
Okay, thank you.
ఇది ఇవాల్టి నేల తల్లి. చూస్తూనే ఉండండి హెచ్ఎంటీవీ.